కానీ, కానీ, కానీ. సార్, ఇటు చూడండి. చూడండి, ఇటు చూడండి.
లక్షల గిరిజన జనాభా కలదు. ఆ జనాభాలో కనీసం 25 లక్షల ఓట్లు, గిరిజన ఓట్లు లో 90% గిరిజనులు తెలుగుదేశం పార్టీకేసి తెలుగుదేశం పార్టీని అఖండ మెజారిటీతో గెలిపించిన గిరిజన ప్రజానీకానికి ప్రథమంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నేటితో రాష్ట్రంలో అరాచక పాలన నుంచి ప్రజలందరికీ, ముఖ్యంగా గిరిజనులు విముక్తి చెందారు. ఈరోజు రాష్ట్రం నలుమూలల నుంచి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర స్థాయి నాయకులందరూ మంగళగిరికి చేరుకొని తెలుగుదేశం గతంలో 16 సంక్షేమ పథకాలు గిరిజనులకు ఇచ్చి వారిని అభివృద్ధి చేసింది. నారా లోకేష్ బాబు గారు రాష్ట్రంలో వేల కిలోమీటర్లు కొండ కోనల్లో గిరిజన ప్రజానీకానికి రవాణా సౌకర్యము, దారి సౌకర్యాలను ఇచ్చి వారి తొందరగా వారు అనారోగ్యం పాలైనప్పుడు ఆసుపత్రులకు వెళ్ళడానికి వారికి నిత్యావసర వస్తువులు చేరడానికి అనేక రకాలుగా రోడ్లు వేసి దళిత గిరిజన కాలనీలలో సీసీ రోడ్లు వేసి వారికి వర్షాలు వచ్చినప్పుడు అంటురోగాలు రాకుండా వారిని దారి మార్గాలు ఇవ్వడమే కాకుండా గిరిజనుల్ని తెలుగుదేశం పార్టీలో అనేక రకాలుగా అభివృద్ధి చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిదే అనేసి ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఈ విజయోత్సవాలు ప్రతి ఒక్క గిరిజనుడు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ వైపు ఉన్నాడనేసి నిదర్శనం అనేసి తెలియజేస్తున్నా. ప్రతి గిరిజనుడు రామరాజ్యం వచ్చిందని, చంద్రన్న తిరిగి ముఖ్యమంత్రి అవుతున్నారని కొండ కోణంలోంచి మైదాన ప్రాంతాల్లో ఉండే గిరిజనులందరూ పండగ చేసుకుంటున్నారు. ఈరోజు గతంలో 5 సంవత్సరాలుగా గిరిజనులపైన దాడులు, వారి ధన మాన ప్రాణాలని హరించుకున్న సైకో జగన్మోహన్ రెడ్డి పాలనలో వారి మంత్రులు కానీ వారి ఎమ్మెల్యేలు కానీ అనేక ఇబ్బందులు దళిత గిరిజనులకు పెట్టారనేసి మీకు తెలియజేస్తున్నాను.
ఒక సుదినం. మేము ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా నుంచి వచ్చామండి. ఎరుకల సంక్షేమ సంఘం తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడిని. నా పేరు మానపాటి రామకృష్ణ. ఇలా మా నాయకుడు గౌరవ నరహరి వరప్రసాద్ గారి వెనకాల మేము నడవాలని, మాకెన్నో ఈ ప్రభుత్వంలో మంచి కార్యక్రమాలు జరుగుతాయని పూర్తి బాధ్యతతో నమ్మి ఈయన వెనకాల ఉంటామండి. ఎన్నో పథకాలు గత ప్రభుత్వం సుమారుగా 16 పథకాలు తీసేయడం జరిగింది మా గిరిజనులకి. అవన్నీ తిరిగి మాకు ఇప్పిస్తారని, మాకు న్యాయం చేస్తారని, ఈ ప్రభుత్వం అంటే మేము ఉంటామని మా గిరిజనులందరి తరపున నేను ప్రమాణం చేస్తున్నానండి.